Prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే రాజాసాబ్. భారీ అంచనాల నడుమ జనవరి తొమ్మిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా రాజాసాబ్ సినిమా పాన్ ఇండియా సినిమాగా విడుదలవుతుంది. జనవరి ఎనిమిదవ తేదీన కొన్ని ప్రాంతాల్లో రాజాసాబ్ సినిమాకి సంబంధించినటువంటి ప్రీమియర్ షోలు కూడా పడ్డాయి. అయితే ఈ ప్రీమియర్ షోల్లో భాగంగా కొన్ని థియేటర్లో మొసలి హల్చల్ చేసింది. ఏంటి థియేటర్లో మొసలి హల్చల్ చేయడం అనుకుంటున్నారా? రాజాసాబ్ సినిమాలో తన కెరియర్లోనే మొదటిసారి Prabhas హారర్ జోనర్లో హీరోగా నటిస్తూ ఉన్నారు. ట్రైలర్ విడుదలైన నాటి నుంచి ఈ సినిమా మీద విపరీతమైనటువంటి అంచనాలు అయితే పెరిగాయి. ఎందుకంటే ట్రైలర్ అద్భుతంగా ఉంది. ట్రైలర్ చివరిలో భాగంగా Prabhas ముసలితో ఆయన పోరాడుతూ ఉంటాడు. ఆ సన్నివేశాలు చాలామందికి నచ్చాయి. ఆ సన్నివేశం చాలామందిని ఆకట్టుకుంది. అయితే ఈ మధ్య చూసుకున్నట్లయితే సామాజిక మాధ్యమాల్లో ఈ ట్రైలర్ విడుదలైన తర్వాత ఈ ముసలిని ఉద్దేశించి కొన్ని మీమ్స్ అయితే తయారు చేసి ట్రోల్ చేస్తూ ఉన్నారు. చాలా పాజిటివ్ ట్రోలింగ్ అయితే జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే నిజంగా ట్రైలర్ చివరిలో Prabhas ముసలితో కొన్ని విన్యాసాలు చేయడం, ఆ విన్యాసాలు తన అభిమానులకు నచ్చడంతో ఈ మధ్యకాలంలో కొన్ని మీమ్స్ అయితే సామాజిక మాధ్యమాల్లో ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. ఆ మీమ్స్లో భాగంగా ముసలికి కట్టుకట్టినట్టుగా నా పాటికి నేను కొలంలో ఉన్నాను, ఒకరోజు షూటింగ్ ఉందని నన్ను తీసుకువెళ్ళారు, Prabhas అన్న నన్ను బాధేశాడు అంటూ ఇలా ముసలి మాట్లాడినటువంటి సంభాషణలతో సామాజిక మాధ్యమాల్లో కొన్ని వీడియోలు అయితే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సో ఈ ముసలి ముసలితో Prabhas పోరాడేటువంటి సన్నివేశం ఏదైతే ఉందో దాన్ని తీసుకుని సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా సెటైర్లు పేలుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సినిమా నిన్న ప్రీమియర్ షోలు పడినటువంటి నేపథ్యంలో ప్రీమియర్ షోలు చూసేందుకు వచ్చినటువంటి కొంతమంది అభిమానులు కొన్ని థియేటర్లో ముసలి బొమ్మలను థియేటర్లోకి తీసుకొచ్చి హల్చల్ చేసినట్టుగా, అంటే ఆ ముసలి సీన్కి సంబంధించినటువంటి సన్నివేశాలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఆ సీన్ని అభిమానులు రీక్రియేట్ చేసేందుకు ప్రయత్నం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. వాటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. Prabhas హీరోగా నటించినటువంటి the Rajasaab నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చి సందడి చేస్తూ ఉంది. ఈ సినిమా ట్రైలర్ విడుదలైన నాటి నుంచి మొసలి మీమ్స్ సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి విషయం అందరికీ తెలిసిందే. నేడు ఈ చిత్రం విడుదల కావడంతో కొందరు అభిమానులు ఏకంగా మొసలి బొమ్మలతో థియేటర్లోకి వెళ్ళి థియేటర్లో హంగామా చేస్తూ ఉన్నారు. క్లైమాక్స్లో భాగంగా Prabhas ముసలితో ఫైట్ చేసేటువంటి సన్నివేశం థియేటర్లో వచ్చేటువంటి సమయంలో ఆ బొమ్మలతో స్క్రీన్ వద్దకు వెళ్ళి దాన్ని అంటే ఆ సన్నివేశాన్ని రీక్రియేట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం ఈ వీడియోలు సామాజిక మాధ్యమాల్లో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అయితే కొందరు మాత్రం ఇవి ఏఐతో చేసిన వీడియోలు అంటూ కమెంట్లు పెడుతున్నప్పటికీ ఈ సినిమా విడుదల సందర్భంగా మొసలి మాత్రం హైలైట్ అవుతూ ఉంది. ఎవర్రా మీరంతా, ఇది ముసళ్ళ పండగ అంటూ నెటిజన్లు ఫన్నీ కమెంట్స్తో అయితే నిజంగా దీని మీద ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఈ వైరల్ వీడియోలు ఒకసారి మనం కూడా చూసేయచ్చు. కాకపోతే ఇవి కాపీరైట్ పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి మనం అవి ప్లే చేయట్లేదు. నిజంగా సామాజిక మాధ్యమాల్లో ఎక్కడ చూసినా కానీ Prabhas అభిమానులు ముసలి బొమ్మల్ని వాటికి కూడా కట్లు కట్టి అక్కడికి తీసుకువెళ్ళి సినిమాలో Prabhas ముసలితో ఫైట్ చేసేటువంటి సన్నివేశం రాగానే స్క్రీన్ వద్దకు వెళ్ళి ఆ ముసలి బొమ్మలతో వారు ఆ సన్నివేశాన్ని రీక్రియేట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా Prabhas అభిమానులు అయితే ఆ రీక్రియేషన్ ద్వారా ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ సామాజిక మాధ్యమాల్లో ఈ ముసలి బొమ్మకు సంబంధించినటువంటి మీమ్స్ అయితే దర్శనమిస్తూనే ఉన్నాయి. Thank you so much.